Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో డైలీ యూస్ చేసే మరికొన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ని నేర్చుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Let's get into our video. నీకు నాతో ఏదైనా పని ఉందా? నీకు నాతో ఏమైనా పని ఉందా అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Do you have any work with me? Do you have any work with me? Next one is నీకు వేరే పని ఏదీ లేదా? నీకు వేరే పని ఏదైనా లేదా అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Don't you have any other work? Don't you have any other work? Next one is నువ్వు ఎందుకు అక్కడ ఆగావు? నువ్వు ఎందుకు అక్కడ ఆగావు? దీన్ని ఇంగ్లీష్లో Why did you stop there? Why did you stop there? Next one is నాకు ఇవన్నీ నచ్చవు. నాకు ఇవేం నచ్చవు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I don't like all these. I don't like all these. Next one is మెల్లగా వచ్చి కూర్చో. మెల్లగా వచ్చి కూర్చోండి అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Slowly come and sit. Slowly come and sit. Next one is ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Whom about are you talking? Whom about are you talking? Next one is ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? దీన్ని ఇంగ్లీష్లో Who is speaking? Who is speaking? Next one is నన్ను బెదిరించకు. నన్ను బెదిరించవద్దు. దీన్ని ఇంగ్లీష్లో Don't threaten me. Don't threaten me. Threaten అంటే బెదిరించడం. ఓకే, నెక్స్ట్ వన్ is నేను నిన్ను వదిలిపెట్టను. నేను నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో I won't spare you. I won't spare you. నేను నిన్ను వదిలిపెట్టను. నెక్స్ట్ వన్ is నువ్వు ఎందుకు రోజు ఆలస్యంగా వస్తున్నావు? నువ్వు ఎందుకు రోజు లేట్గా వస్తున్నావు అని అడుగుతూ ఉంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో Why do you come late every day? Why do you come late every day? Next one is నిన్ను నువ్వు నిందించుకోకు. నిన్ను నువ్వు నిందించుకోవద్దు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో please don't blame yourself. Please don't blame yourself. Next one is నాకు దూరంగా ఉండు. నాకు దూరంగా ఉండు. దీన్ని ఇంగ్లీష్లో stay away from me. Stay away from me. Next one is నా వెనకాల రాకు. నా వెనకాల రావద్దు. దీన్ని ఇంగ్లీష్లో don't follow me. Don't follow me. Next one is నాకు ఆకలిగా లేదు. నాకు ఆకలిగా లేదు. దీన్ని ఇంగ్లీష్లో I am not hungry. I am not hungry. నాకు ఆకలిగా లేదు. నెక్స్ట్ వన్ is కానీ నేను ఇది చేయలేదు. కానీ నేను ఈ పనిని చేయలేదు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో but I didn't do this. But I didn't do this. Next one is నువ్వు ఎందుకు నాపై కోపంగా ఉన్నావు? నువ్వు ఎందుకు నాపై కోపంగా ఉన్నావు? దీన్ని ఇంగ్లీష్లో why are you angry with me? Why are you angry with me? See the next one. ఆమె నాకు ఏమవుతుంది? ఆమె నాకు ఏమవుతుంది అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో what is she to me? What is she to me? Next one is మళ్ళీ మళ్ళీ పిలవకు. మళ్ళీ మళ్ళీ పిలవద్దు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో don't call over and over. Don't call again and again అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ is అందరూ అలా అనుకున్నారు. అందరూ అలానే అనుకున్నారు అని చెప్తుంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో everybody thought so. Everybody thought so. అందరూ అలానే అనుకున్నారు. నెక్స్ట్ వన్ is నాకు ఎలా చెప్పాలో తెలియదు. నాకు ఎలా చెప్పాలో తెలియదు. దీన్ని ఇంగ్లీష్లో I don't know how to say. I don't know how to say. నాకు ఎలా చెప్పాలో తెలియదు. నెక్స్ట్ వన్ is నాకు నీ లొకేషన్ పంపించు. నాకు నీ లొకేషన్ని పంపించు. దీన్ని ఇంగ్లీష్లో send me your location. Send me your location. Next one is ఇది నీది కాదు. ఈ వస్తువు ఆర్ ఈ పెన్ను నీది కాదు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో It's not yours. It's not yours. ఇది నీది కాదు. నెక్స్ట్ వన్ is ఎక్కువగా నవ్వకు. ఎక్కువగా నవ్వవద్దు. దీన్ని ఇంగ్లీష్లో Don't laugh too much. Don't laugh too much. Next one is ఆమె నాకు అబద్ధం చెప్తుంది. ఆమె నాకు అబద్ధం చెప్తుంది. దీన్ని ఇంగ్లీష్లో She is lying to me. She is lying to me. Lying అంటే అబద్ధం చెప్పడం. ఓకే, నెక్స్ట్ వన్ is మన దగ్గర అంత డబ్బు లేదు. మన దగ్గర అంత డబ్బు లేదు. దీన్ని ఇంగ్లీష్లో We don't have so much money. We don't have so much money. Next one is నువ్వు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళావు? నువ్వు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళావు? దీన్ని ఇంగ్లీష్లో With whom did you go there? With whom did you go there? నువ్వు ఎవరితో కలిసి అక్కడికి వెళ్ళావు? Thanks for watching. If you like this video, please do like, share and subscribe, guys. Thank you.